Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. ఇప్పుడు కశ్మీర్ ఇష్యూలో అందరూ రెస్పాండ్ అవుతున్నారు, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ దేశభక్తి చూపిస్తున్నారు కదా అక్కడ.
హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలి, అవ్వాలి, అవ్వాలి కూడా, అవ్వాలి కూడా, తప్పేం లేదు, అవ్వాలి, అయ్యి తీరాలి కదా మరి. అయితే ఇక్కడ ఏంటంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. మధ్యలో ఈ డివాల్యుయేషన్ చేసినప్పుడు టూ థౌజండ్ రూపీస్ ఆ థౌజండ్ రూపీస్ ఐదు వందల రూపాయలు చేసినప్పుడు కూడా ఉగ్రవాదాన్ని తీసేస్తామన్నారు.
డీలిమిటేషన్, డిమానిటైజేషన్,
మరి ఉగ్ర డిమానిటైజేషన్ చేసినప్పుడు కూడా ఉగ్రవాదం పోతున్నారు. ఇది మరి అంటే మన అవసరానికి మనం ఏదో చెప్తున్నాం తప్ప కశ్మీరీ పండితులను అక్కడి నుంచి తోలేశారు. మనం ఏం చేసాం, తర్వాత ఏం చేసాం, ఎవరేం చేశారు? ఓ సినిమా తీసి మనం డబ్బులు సంపాదించాం తప్ప ఆ పండితులకి ఇవాళకి ఏం చేశారు చెప్పండి ఎవరన్నా? చేయలే. ఈ కాశ్మీర్ని చేశారు. ఇప్పుడు ఇజ్రాయిల్ వస్తే అక్కడికి వెళ్తున్నారు, రష్యా మీద వస్తే ఉక్రెయిన్ మీదకి వెళ్తే చాలా దళాలు వెళ్తున్నాయి ప్రపంచంలో, ఆఫ్ఘనిస్తాన్ మీదకి వస్తే వచ్చారు, ఇరాన్ మీదకి వెళ్ళి చేశారు. మొన్న పాకిస్తాన్లో బిన్ లాడెన్ ఉంటే వీళ్ళు చంపగలిగాం, అంటే టెక్నాలజీ పెరిగింది. మరి ఇవాళ పాకిస్తాన్ పిచ్చేషాలు వేస్తుంటే ఆక్రమిత కాశ్మీర్ని ఎందుకు మనం తీసుకోలేకపోతున్నాం? మనం ఇక్కడ త్రీ సెవెంటీ చేసి మొత్తం ప్రభుత్వం అంతా మన కంట్రోల్లోనే ఉంది, మనం ఎన్ని మనమే చేసుకోవచ్చు, అన్నీ తీసేసుకోవచ్చు కదా.
ఎన్నికలు నిర్వహించాం అక్కడ.
ఒక్క గంటలో పాకిస్తాన్ని మనం కంట్రోల్ చేస్తాం, రోజు టీవీలో చూస్తాం, మన వాళ్ళు చెప్తున్నారు, స్టేట్మెంట్లు ఇస్తున్నారు. తీసుకొచ్చేయండి, ఎందుకు మళ్ళీ రోజు తీసుకొచ్చేయండి. దేశంలో ఉన్న వాళ్ళు హిందూ అయినా ముస్లిం అయినా దేశద్రోహి అనుకున్న వాళ్ళని కాల్చేయండి, నష్టమేం లేదు, కొంపే మన నూట నలభై కోట్లు. ఇటువంటి వాళ్ళు హార్డ్లీ ఎంతమంది ఉంటారు? ఓ పది లక్షల మంది ఉంటారా? అంతకంటే ఎక్కువ ఉంటారు. అది కూడా నాకు డౌట్, అన్ని లక్షల మంది ఉంటారు నేను నమ్మను, ఒక లక్ష మంది ఉంటారు. ఒక లక్ష మంది దేశానికి హాని చేస్తూ ఉంటే వాడు హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఇంకోళ్ళైనా సిక్కు అయినా ఇంకోళ్ళైనా ఎవరైనా కానీ ఉంటే వాళ్ళని ఎరాడికేట్ చేయటం కష్టమా? నిజంగా మీరు లొకేట్ చేయలేరా? ఇవాళ మనం ప్రధానమంత్రి గారు కూడా వచ్చేసి ఏమంటే మీకు అందరినీ ఫోన్లో మోసం చేసి మీ ఆస్తులు తీసుకుంటారని చెప్తున్నారు. ప్రధానమంత్రి అంత చేతకానితనంగా నా మీరు జాగ్రత్తగా ఉండండి, నేను చేయలేను మీరు చేయండి అంటే మనం ఇంకా దేశాన్ని ఏం పాలిస్తున్నట్టు లెక్క? అంటే I'm not criticising it. దీంట్లో మన అంత అశక్తులుగా ఉన్నామా అనేది నా పాయింట్. ఇవాళ పాకిస్తాన్ వాడు వచ్చి మన మీద అంత ధైర్యంగా పబ్లిక్ అందరూ ఉన్న చోట కాశ్మీర్లో వాడు అంతమందిని చంపేస్తున్నారు, నలుగురు వచ్చి మన పోలీస్ డ్రెస్సులు వేసుకుని వచ్చి చంపేస్తున్నారంటే మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఇప్పుడు ఒక పోస్ట్ చూశాను నేను, మన ఇందాక చెప్పాను ఇరవై వేల మంది ముప్పై వేల మంది మన నాయకులకు ఉంటే మరి నాలుగు వేల మంది అమాయకులు అక్కడ ఉంటే వాళ్ళకి సెక్యూరిటీ ఎందుకు పెట్టలేకపోయారు వీళ్ళు?
పెట్టాలి కదా. కాశ్మీర్ చాలా
సెన్సిటివ్ ఏరియా.
సెన్సిటివ్ ఏరియా అని తెలుసు కదా మీకు. తెలిసినప్పుడు ప్రతి టూరిస్ట్ స్పాట్లోనూ పోలీస్ సెక్యూరిటీ పెట్టుకోవాలిగా. నేను బయటికి వెళ్తే నాకు మాత్రం పది మంది జెడ్ సెక్యూరిటీని పెట్టుకుంటున్నామే. ఏ నన్ను చంపుతారు, మరి నేను ఒక్కడిని చచ్చిపోతే దేశం ఏమైనా నాశనం అయిపోతుందా? దేశానికి అన్న గాంధీ గారు పోయారు, నెహ్రూ గారు పోయారు, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, ఇట్లా ఎంతో వాజ్పేయి గారు ఎంతమంది పోయారు. ఆ దేశం ఆగిందా? లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎంతోమంది పోయారు, దేశం ఆగిందా? ముందుకు వెళ్తానే ఉందిగా. సో వీళ్ళు వాళ్ళు లేకపోతే దేశం నడవదు అని అనుకోవటం తప్పు. ఈ ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడ స్వతంత్రం వచ్చింది? నక్సలైట్లు స్వతంత్రం రాలేదంటున్నారు, వీళ్ళు స్వతంత్రం రాలేదు, డెబ్బై అరవై ఏళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మనకు స్వతంత్రం తేగలేదు అంటున్నారు. మరి తెస్తే నువ్వు తెచ్చావు, అట్లీస్ట్ కాంగ్రెస్ వాడు సెక్యూరిటీ లేకుండా తిరిగాడు ధైర్యంగా. ఇవాళ నువ్వు సెక్యూరిటీ లేకుండా తిరగట్లేదే. అంటే మనం సమాజం మారిందా, మనం మారామా? ఇప్పుడు బ్రహ్మాండమైన డెవలప్మెంట్ దేశంలో లేదంట్లో రోడ్లు వేసారు, బ్రహ్మాండమైన రోడ్లు వేసారు. అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా ఈజీగా వెళ్ళిపోతున్నాం. ఒకనొకప్పుడు ఢిల్లీ వెళ్ళాలంటే కొన్ని వందల రోజులు అయ్యేటట్టు ఉండేది. ప్రపంచం అమెరికా వెళ్ళటం ఈజీగా వెళ్ళేవాళ్ళం ఢిల్లీ వెళ్ళటం కంటే. ఇవాళ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. వాళ్ళు ఏ ఊరు వెళ్ళాలన్నా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. బ్రహ్మాండమైన రోడ్లకి డెవలప్మెంట్ అయింది, చాలా ఉద్యోగాలు వచ్చినాయి. సో డెవలప్మెంట్ ఎట్లా ఉందో దాంతోపాటు అభద్రతాభావం కూడా పెరిగింది, హేట్రెడ్ పెరిగింది, కులతత్వం పెరిగింది, మతతత్వం పెరిగింది. ఈ పెరగకుండా ఉండుంటే వాళ్ళ సమాజం ఎంతో బాగుండేది.
ఇప్పుడు కాశ్మీర్ ఇష్యూ చూస్తే అక్కడ తీవ్రవాదులు రావడానికి అంత సెక్యూరిటీ ఉన్నప్పటికీ వాడికి ఎక్కడ ల్యాప్సెస్ ఉన్నాయని తెలుసుకొని చేయడానికి హెల్ప్ చేసింది అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులే, వాళ్ళ వల్లే ఇలా అయింది అనేది.
అవును, అయ్యో డెఫినెట్గా స్థానికులు లేకుండా ఎప్పుడు ఏది జరగదమ్మా, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టు దాంట్లో కూడా మన ఊరి నక్సలైట్లు చేస్తున్న దగ్గర కూడా స్థానికులు, కర్రెగుట్టలో కూడా స్థానికులే కదా, స్థానికులు సపోర్ట్ లేకుండా వాళ్ళు ఉంటారు కదా.
కర్రెగుట్టల్లో
ఎప్పుడు స్థానికులు లేకుండా ఏమి జరగదు. ఇప్పుడు ఇక్కడ మనకి హైదరాబాద్లో దాడులు జరిగినాయి, స్థానికులు చేశారు. సో మనకి ఎందుకు ఎరాడికేట్ చేయలేకపోతున్నాం? ఎందుకు చేయలేకపోతున్నాం? సడన్గా ఎవడో పార్లమెంట్ మీద బాంబు వేస్తాడు ఒకడు వచ్చి, ఇంకోటి వచ్చి ఇంకోటి మీద బాంబు వేస్తాడు, ఒకడు వచ్చి ఇందిరాగాంధీని కాల్చేస్తాడు, ఇంకోటి రాజీవ్ గాంధీని కాల్చేస్తాడు. ఈజీగా జరుగుతున్నాయి ఈ దేశంలో. ఎందుకు మనం ఆపలేకపోతున్నాం? మనం ఏదో ఒకటి చెప్పేసి మా చెప్తున్నాం, కానీ జరిగే జరుగుతున్నాయి, రోజు రోజుకి రోజు రోజుకి జరుగుతున్నాయి. మనం ఇన్ని జరుగుతా అంటే కాశ్మీర్లో ఎంత ధైర్యం వాళ్ళకి లోపలికి వచ్చి చేస్తాను అంతమందిని సివిలియన్స్ చంపడానికి.
మరి వాళ్ళు ఆలోచించకుండా చేస్తే మనం ఎందుకు ఆలోచిస్తున్నాం వాళ్ళు పాకిస్తాన్ మీద యుద్ధం చేయకుండా ఉండటానికి?
ఇప్పుడు సైనికులకి పూర్తి స్వేచ్ఛ.
టీవీలో టీవీలో చెప్పి సైనికులు రెడీ అయ్యారు, నువ్వు ఎవరికి చెప్తున్నావు?
హ్మ్.
ఇప్పుడు సైనిక భద్ర అభద్రత అది కాదా? అసలు నువ్వు నీ సైన్యాన్ని గురించి నువ్వు పబ్లిక్గా ఎందుకు బయటకు వస్తుంది? టీవీలు చేస్తున్నారా లేకపోతే ప్రభుత్వం ఇస్తుందో నాకు తెలియదు, ఎవరు ఇస్తున్నారో. ఇవన్నీ మనకి ఎక్కడెక్కడ ఉన్నాయి, మన వాళ్ళు ఎక్కడెక్కడ తయారవుతున్నారు.
హ్మ్.
ఇప్పుడున్న ఆధునిక దీంట్లో నేను పలానా హైదరాబాద్లో మేము నా మిలిటరీ అంతా రెడీ అయింది పాకిస్తాన్ అటాక్ చేస్తానికి ఒక లక్ష మంది మిలిటరీ వాళ్ళని పెట్టానంటే ఒక బాంబు ఎక్కేస్తే లక్ష మంది పోతారు ఇక్కడ.
హ్మ్.
నువ్వు అది టీవీలో చూపిస్తా అంటే నువ్వేంటి నీ చేయిస్తున్న భద్రత ఏంటి? ఇంకా నువ్వు మన మంత్రులు ఎవరైనా బయటకు వెళ్తా అంటే వాళ్ళ టూర్ ప్రోగ్రామ్ నువ్వు చెప్పకూడదంటే భద్రత సెక్యూరిటీ అంటున్నావు, సీక్రెట్గా ఉంటున్నావు.
అవును. సీక్రెట్‌గా ఉంటుంది.
అదే మరి మన మన భద్రతా దళాలు లేకపోతే మన విమానాలన్నీ ఇక్కడ తయారైపోతున్నాయి, ఈ పలానా విమానాశ్రయం నుంచి బయలుదేరి రేపు నుంచి బాంబేస్తే ఈ లోపల ఆడు బాంబేస్తే అయిపోయింది కదా.
కూంబింగ్ ఇలా చేస్తున్నారు అనేది ఇక్కడ ఇంతమంది ఉన్నారు.
ఇవన్నీ చెప్తున్నారు కదా, మరి ఎందుకు మరి ఇదంతా భద్రత? అసలు మనం మిలిటరీ వాళ్ళు బయట మాట్లాడకూడదు, మిలిటరీ రహస్యాలు బయటకు రాకూడదు అంటారు కదా, మరి ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి?
హ్మ్.
ఎవరు చేస్తున్నారు ఇదంతా? ఏది కరెక్ట్ ఏది తప్పు నాకు తెలియదు, నాకు అనిపించింది ఏదో వాగేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు నేను ఇవన్నీ నన్ను దేశ దేశద్రోహి దేశద్రోహి అంటారో నాకు తెలియదు కానీ బట్ నాకేం అర్థం కావట్లేదు, నా నాకైతే అర్థం కావట్లేదు ఎందుకు ఎందుకు జరుగుతుంది ఈ దేశంలో ఇట్లా జరుగుతుంది.
Valid questions, valid questions. Urban Naxal అంటారు.
నేను అందుకే అసలు మొత్తం పేపర్లు చదవటం మానేసి, టీవీలు చూడటం మానేసి, నాకు ఎందుకు వచ్చింది అందుకే టీవీ ఇంటర్వ్యూలు కూడా ఇవ్వటం మానేసి, నాకు ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా.
ఇప్పుడు సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చాం. సైన్యం can take any decision any time అనేటువంటి ఒక నిర్ణయం అనేది క్యాబినెట్ కూడా తీసుకుంది. ఇప్పుడు సైన్యం ఏ స్టెప్ వేస్తుంది? చాలా వరకు అయితే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మీడియాలో కూర్చోనో లేకుంటే సోషల్ మీడియాలో మాట్లాడుతున్న వాళ్ళు సర్జికల్ స్ట్రైక్ చేసేయాలి, లేకపోతే యుద్ధానికి మేము కూడా సిద్ధం, రిటైర్డ్ ఆర్మీ మేజర్లు కూడా వాళ్ళు కూడా వచ్చి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు అయితే అక్కడ సింధు జలాల్ని కంట్రోల్ చేశారు, వెళ్ళనివ్వకుండా చేశారు. సో ఫోకస్ అంతా కూడా పాకిస్తాన్ చేసినటువంటి ఈ దురాగతానికి ఒక రిటాలియేట్ చేయాలి అనేది ఉంది. బట్ దీని తర్వాత జరగాల్సింది ఏమంటారు? ఆల్రెడీ అక్కడ త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేశారు, ఎలక్షన్స్ జరిగాయి, ఒక ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం అనేది ఒకడు అక్కడికి వచ్చింది. కాకపోతే వీళ్ళు చేస్తున్నటువంటి టెర్రరిస్ట్ చేసినటువంటి దారుణాలు. కశ్మీర్ అనగానే మీకు ఏం గుర్తొచ్చేది గతంలో, ఆ తర్వాత ఇప్పుడు?
కశ్మీర్ అంటే కశ్మీర్కి కలిగి హిందీ సినిమాలన్నీ గుర్తొచ్చాయి నాకు. అన్ని హిందీ సినిమాల్లోనూ అక్కడే పాటలు ఉండే, షమ్మీ కపూర్ గారి పాటలు, దేవానంద్ గారి పాటలు అక్కడే చూస్తూ ఉంటారు. అయ్యే గుర్తుండే మాకు. అద్భుతంగా ఉంటుంది లొకేషను, ఫారిన్ కంట్రీ లాగా మంచు, పడవలు, అయ్యే సరిపోయాయి మాకు.
మీరు షూటింగ్ పెట్టుకోవాలనుకోలేదా?
నేను వెళ్ళలే, ఎప్పుడు వెళ్ళలే అక్కడ కశ్మీర్ చూడలే నేను, అప్పట్లో లేదు.
ఎందుకలా?
మన మన నేను చూడలేదు చూడలేదు ఎందుకంటే వాళ్ళు చూడలేదు అంతే.
అసలు కశ్మీర్ని ఇప్పటిదాకా చూడలేదా? ఎందుకు లేదు? చాలా అందంగా ఉంటుంది చిత్రీకరణ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి లొకేషన్స్ ఇవన్నీ బాగుంటాయి అనుకో.
చాలా బాగుంటాయి అన్నారు, విన్నాను విన్నాను కానీ నేను వెళ్ళలేదు.
వెళ్ళాలి అనిపించిందా ఎప్పుడన్నా?
చాలాసార్లు అనిపించింది, రెండు మూడు సార్లు టికెట్లు కూడా కొన్నాను కానీ వెళ్ళా, టైం లేక ఏదో ఏదో ప్రాబ్లం వచ్చి మానేసి.
హ్మ్. సో ఇప్పుడు పీస్ అనేది అక్కడ నెలకొన్న తర్వాత ఎక్కడికక్కడ అంతా సెట్ అయిపోయింది, బాగుంది అనుకున్న తర్వాత ఆలోచన మళ్ళీ ఉంటుందా మీకు?
ఏం అప్పుడు దాకా బతికుంటే చూద్దాం.
అప్పటిదాకా అంటే ఎంతకాలం అనుకుంటున్నారు మీరు?
ఏమోనమ్మా, ఇప్పుడు డెబ్బై ఆరేళ్ళు వచ్చినాయి నాకు, నా దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళ నుంచి నీకు అక్కడ సెక్యూ లేదు కదా, శాంతి భద్రతలు లేవు కదా. ఇరవై ఏళ్ల కింద వరకు సినిమాలన్నీ అక్కడే తీసేవాడు, శుభ్రంగా ఉంది కదా, చాలా ప్రశాంతమైన దేశం కదా అది.
హ్మ్.
చాలా దరిద్రంగా తయారైపోయింది కదా. మరి అది కారణం ఎవరన్నా రాజకీయ నాయకులే, నాకు నాకు తెలియదు, దాన్ని మనం మొఖమాట పడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఏ పార్టీ వాళ్ళన్నా కానివ్వండి, రాజకీయ నాయకులు చేసిన అరాచకం ఇదంతా. ఆ పార్టీలోనూ ఈ పార్టీలో అన్ని పార్టీలోనూ ఎవరో దేశద్రోహులు ఉన్నారు, ఎవరున్నారు ఎక్కడున్నారు ఏ పార్టీ నాకు తెలియదు. కానీ లేకపోతే ఎందుకు వస్తారు ధైర్యం, అంత ధైర్యం ఎట్లా చేస్తారు లోపలికి వస్తాను? వాళ్ళని ఎందుకు చేయట్లే అండ్ ఇవాళ ఇంత టెక్నాలజీ వచ్చినాక వీళ్ళని ఎందుకు మనం చేయలేకపోతున్నాం?
సెక్యూరిటీ ల్యాప్సెస్ అంటారా? వీళ్ళు కావాలని
మనం ఏదో ఒకసారి సర్జికల్ స్ట్రైక్ చేసాం, చంపేసాం, పొడి చేసాం అంటారు మనం. మరి ఇది ఎందుకు చేయట్లేదు అంటే నేను అది చేశారు కదా దాన్ని దాన్ని తిడుతున్నాం అని కాదు. నేనంటాను, మనకి ఇంత ఉన్నప్పుడు అసలు మన దేశంలో ఈ రెండు మూడు చట్టాలు ఏంటంటే హిందువుల, ముస్లింల, ఇంకోలా ఇంకోలా ఎందుకంటే ఒకలా ఉండాలి కదా. భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ ఒకటేలా ఉండాలి కదా. నాకు నీకు అసమానతను ఎందుకు సృష్టిస్తున్నావు నువ్వు?
హ్మ్.
ఎందుకు ఒక చట్టం చేయలేకపోతున్నారు? ఇప్పుడు ఇన్ని చట్టాలు చేశారు ఈ గవర్నమెంట్ వచ్చినాక, అది కూడా చేసేసి ఉండొచ్చు కదా. చేసేసి అప్పుడు ఏంటో తెలుసుకుంటే తెలిసి సరిపోయింది.
వద్దు అనేటువంటి వ్యతిరేక వాదనలు, నిరసనలు కూడా ఉన్నాయి కదా! అలా చే వ్యతిరేక వాదనలు, నిరసనలు కూడా ఉన్నాయి కదా!
ఏదమ్మా నిరసన దేనికైనా ఉంటుంది కదమ్మా. ఇప్పుడు నేను మీరు చెప్పిన మూడు వేల మంది దానికి నా నిరసన ప్రదర్శన ఆపుతారు ఎవరన్నా?
హ్మ్.
నేను నా నిరసన ప్రదర్శిస్తున్నానమ్మా, మూడు వేల మంది మీద కూంబింగ్ ఆపమనండి. నిరసన ప్రదర్శిస్తే నువ్వు ఆపుతావు అంటే నేను నిరసన చాలా వాటికి ప్రదర్శిస్తాను, ప్రదర్శించిన వాటిదన్నా ఆపుతారా మీరు?
హ్మ్.
మీరు ఆపట్లా. మీరు చేసేది మీరు చేస్తున్నప్పుడు ఇది కూడా మీరు చెప్తున్నారుగా చేసేయండి అంటున్నాను నేను. నేను భారత పౌరుడికి నాకు హక్కు ఉంది కదా మాట్లాడటానికి, ఇది తప్పు లేదు కదా.
ఉంది. వాక్ స్వాతంత్ర్యం ఉంది.
ఇది ఇప్పుడు చేసేయచ్చు కదా, చేసేస్తే నష్టం ఏంటి? నిన్న ఫారూక్ అబ్దుల్లా గారు పార్లమెంట్లో మాట్లాడితే నేను భారతీయుడిని, భారతదేశం నాది అని చెప్తున్నాడు ఆయన.
హ్మ్.
నేనంటే ప్రతి ముస్లిం అదే చెప్పాలి, చెప్తున్నాడు కూడా, చెప్తాడు కూడా. మెజారిటీ నేను అనుకుంటున్నా, కొంతమంది ఉండొచ్చు, కొంతమందికి ఉండి ఉండొచ్చు.
చెప్తున్నారు.
వాళ్ళు ఎవరో కూడా నీకు తెలుసు కదా, నువ్వు ఎందుకు చేయలేకపోతున్నావు? ఏ ప్రభుత్వాన్ని ఇవాళ వీళ్ళే కాదు, ఇవాళ వీళ్ళు ఈ దేశద్రోహం చేస్తున్న కొంతమంది ఎవరైతే ఉన్నారో అన్ని పార్టీల్లో ఉన్నాళ్ళు, హిందువులు కానీ ముస్లింలు కానీ, వీళ్ళు దేశద్రోహులని నీకు అందరికీ తెలుసు.
హ్మ్.
తెలిసిన వాళ్ళని ఎల ఎలక్ట్ చేసుకుంటున్నాం మనం, వాళ్ళే మన రిప్రజెంటేటివ్స్ అవుతున్నారు పార్లమెంట్లోనూ అసెంబ్లీలోనూ.
హ్మ్.
వాళ్ళ వెనకాలే మనం తిరుగుతున్నాం, వాళ్ళ ఓట్ల కోసం మనం తిరుగుతున్నాం. ఎందుకు వాళ్ళని ఎందుకు లోపల ఇట్లా?
హ్మ్.
ఎవరికీ ఇది లేదు, ధైర్యం లేదు. వాళ్ళని వాడుకోవాలి మనం. మనకి ఎంతకాలం పవర్ మాంగింగ్ పాలిటిక్స్ జరుగుతాయో ఈ దేశంలో ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి. సో మనకి యాక్చువల్గా చెప్పాలంటే సామాన్యుడికి పెద్దగా తేడా ఏమి రాదు. ఏది ఎట్లా కాశ్మీర్ ఏమైనా తేడా రాదు, హైదరాబాద్ ఏమైనా తేడా రాదు. ఆ రోజు కొన్ని రోజు కొంచెం బాధపడతాం, అయ్యో పాపం పక్కనోడికి ఇట్లా జరిగిందని. మర్నాడు మనకుండే తలకాయ నొప్పులు మనకున్నాయి. ఇంకొన్ని గురించి ఆలోచించే టైం కూడా ఎవరికి మనకు మనకు లేదు, ఎవరికీ లేదు.
హ్మ్.
వాడు అన్ అన్ అంత దారుణమైన పరిస్థితిలో మనం ఉన్నాం.
హ్మ్.
ఇవాళ మనం షైనింగ్ అనుకుంటున్నాం. రెండు లక్షలు వచ్చేవాడికి కూడా వాడు పక్కింటి గురించి ఆలోచించి, వాడి ఇంటి పెళ్ళాం పిల్లల గురించి ఆలోచిస్తాను కూడా వాడికి టైం లేదు. నెలకు రెండు లక్షలు వస్తే కోటి రూపాయలు వచ్చేవాడు కూడా ఆలోచించుకునే పరిస్థితులు లేడు. అంటే ఆ పరిస్థితికి మనం వెళ్ళిపోయాం. ఇంతకుముందు రూపాయి వచ్చేవాడు కూడా ఆలోచించుకునేవాడు మొత్తం మనం ఏంటి మన పిల్లలు ఏంటని.
హ్మ్.
ఇవాళ ఎన్ని కోట్లు వచ్చినా కానీ వాడు ఆలోచిస్తానికి అవకాశం లేకుండా ఉంది.
హ్మ్.
సో ఇలా మార్పు జరిగిపోయింది. మార్పుల్లో ఇది ఒక మార్పు అంతే.
Thank you so much Bharadwaj garu.
Yes,
Best wishes to you.
thank you.
Thank you.